హాయ్, హలో, అస్సలాము అలైకుం friends, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే నేను మా ఫ్రెండ్ని ఎక్కడికి తీసుకెళ్తున్నానో మీరు చూసేయండి. ఎందుకులే మీరు చూసేది, నేనే చెప్పేస్తాను. మా ఫ్రెండ్ని అయితే హాస్పిటల్ తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్. తనకి 2-3 మంత్స్ నుంచి కడుపు నొప్పి అనేసి ఏడుస్తుందనమాట ప్రతి నెల. వాళ్ళ మేడంని అడిగితే నేను చూపించాను, నువ్వు తీసుకెళ్ళనింది. ఇంకా నేను వెళ్ళి టోకెన్ అయితే తీసుకున్నా. టోకెన్ తీసుకొని ఇంకా అక్కడ వాళ్ళైతే ఎక్స్రాకి, బ్లడ్ టెస్ట్కి కానీ యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ అని రాసిచ్చారు. అక్కడ ఇంకా ఎక్స్రా అయితే తీసేస్తున్నారు. ఇంకా బ్లడ్ టెస్ట్ అయితే చేసేసారు, యూరిన్ టెస్ట్ చేసేసారు. వాళ్ళు బ్లడ్ తక్కువ ఉంది అని చెప్పారు. మొత్తం 40-50 దినార్లు అయింది ఫ్రెండ్స్. ఇంకా కాబట్టి వాళ్ళు బ్లడ్ తక్కువ ఉందని చెప్పారు కదా అని ఇంకా మంచి మంచివి తినమన్నారు. ఆకుకూరలు, కూరగాయలు కానీ తినమన్నారు. ఇంకా కువైటోళ్ళ మనకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే వాళ్ళకి నచ్చిన ఫుడ్డే ఎక్కువ ఉంటుంది. ఉప్పు ఉండదు, కారం ఉండదు ఎక్కువ. కాబట్టి సరే నువ్వు కొన్ని కొన్ని తీసుకెళ్ళు, హాలిడేకి అయితే వస్తావు కదా, చుట్టీకి వచ్చినప్పుడు ఏం తీసుకెళ్ళవు అంటే అరిస్తే సరే అక్క తీసుకుంటాను అని చెప్పేసి తీసుకుంది. కొన్ని ఉలవలు, బాదాము, కాజు, ఒట్టి ద్రాక్ష ఇవి ఇలాంటివన్నీ తీసుకో అంటే తనే కొన్ని కొన్ని తీసుకుంది కూరగాయలు గాన. నేను ఇంకా బాదాము గాన అవన్నీ నేనే తీసి ఇచ్చాను. సరే తిను తిను కొంచెము బ్లడ్ పడేటట్టు, హాస్పిటల్కి 50-60 దినార్లు పెట్టే బదులు ఇలా తీసుకొని తింటే మేలు కదా అని చెప్పి అరిసి తీసుకొని ఇంక ఇంటికాడైతే వదిలేసామన్నమాట. ఇంటికాడ వదిలేసి ఇంకా యథావిధిగా నేనైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను. డ్యూటీకి చెప్పాను కదా, మా మేడం ఒక్క పని చేయదు, నాలుగైదు పనులు చేస్తుంది అని. ఇంకా మా మేడం అయితే కొత్త షాప్ అయితే ఓపెన్ చేస్తుంది. చూసేయండి, తనే మా మేడం. మా మేడం అంటే మా మేడం చెల్లెలు అనమాట. మా మేడం బురకా వేసుకొని పద్ధతిగా ఉంటుంది. వాళ్ళ చెల్లెలు కొంచెం బురకాలు వేయదనమాట, స్టైల్ రాని ఎక్కువ కాబట్టి అది ఎక్కువ స్టైల్ కొడుతుంది. షార్ట్లు బయటకు కూడా ఎట్లా పడితే అట్లా వచ్చేస్తుంది అనమాట. ఇంకా కొత్త షాపు క్లీన్ చేయడానికి ముకమ్మాలు, బ్రష్లు, డెటాయిలు, స్పింజులు, ఫూతాలు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ తీసుకొని వెళ్ళాలిగా, తప్పదుగా. ఇంకా నేను అక్కడైతే అడుగుతున్నాను చూడండి, ప్లీజ్ షేర్ చేయండి, లైక్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్పి చెప్తున్నా. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు SK angel Dillu YouTube channel. Please friends, share చేయండి. ఇంకా నేను చెప్పాను కదా షాప్ క్లీన్ చేయడానికని, చూడండి ఎంత పెద్దగా ఉందో షాపు. మేము ఇదంతా క్లీన్ చేసేళ్ళకి 6 గంటలకు వచ్చిన వాళ్ళము నైట్ 10, 10:30, 11 అయిపోయింది అనమాట. ఆ ఎక్క అయితే నాకు ఆకలేసేస్తుంది ఐషా, నాకు ఆకలేసేస్తుంది దిల్లు అని అరుస్తుంది అనమాట. సరే అక్క వెళ్ళిపోదాంలేని బాబాని అడిగితే మా మేడం వచ్చి పిలిచబోతే వెయిట్ చేయండి అనింది. ఇంకా అంతలేక మా మేడం రాను వచ్చింది. అక్కడ ఏం పెడతారు, ఏం షాప్ అనేది మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బ్లాగ్ పార్ట్ 2లో నేను చూపిస్తాను అనమాట, అక్కడ ఏం పెట్టారు అనేసి. అంతలోనే మీకు కామెంట్ అయితే చేసేయండి, ఎందుకు ఆ షాపు, ఏం పెట్టడానికి ఆ షాపు అని. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఎందుకు అనేసి ఆ షాపు. నేను అక్కడ అక్కకైతే అడుగుతున్నా, అక్క మన సబ్స్క్రైబర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి అని చెప్పమని. ఆ అక్క అయితే నవ్వుతాను, నువ్వు ఎక్కడికి వచ్చినా వీడియో తీస్తావని. ఇంకా పోతా పోతా మా మేడం అయితే కబాబ్ తీసి ఇచ్చింది. ఇంక ఇంటికి వెళ్ళి కబాబ్ తినేసి పడుకున్నాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో పెడతా, ఓకేనా? Bye bye.